కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. కాకినాడ జీయర్గా పిలువబడే మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజయ స్వామి వారు రచించిన రచనలలో ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. ఇందులో 23 అధ్యాయాలు పూర్తి చేసుకుని 24వ అధ్యాయంలో నిన్న కొన్ని విషయాలు చర్చించడం తెలుసుకున్నాం మనం. విష్ణు పురాణంలోని కొన్ని శ్లోకాల యొక్క అర్థ నిర్ణయాన్ని చేశారు పురుషోత్తం గారు. అలాగే బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి అనే శృతి అర్థాన్ని కూడా నిర్ణయం చేశారు. భగవద్గీత శ్లోకాల్లో కూడా నిర్విశేష బ్రహ్మని కానీ ఆత్మ పరమాత్మ ప్రకృతులకు ఐక్యం కానీ చెప్పలేదు అని నిర్ణయించారు. ఆత్మ పరమాత్మ ప్రకృతి మూడు వేరు అని పురుషోత్తం గారు నిర్ణయించారు. ఈరోజు 25వ అధ్యాయంలో వారి చర్చ దేని గురించి నడుస్తోందో తెలుసుకుందాం. ఆ రోజు సమావేశానికి అందరూ వచ్చేసరికి హాల్లో కూర్చుని ప్రసాదరావు గారు పట్టాభిరామయ్య గారు చర్చించుకుంటున్నారు. వినీత ఓ ప్రక్క సోఫాలో కూర్చుని తన పుస్తకం చూసుకుంటూ ఓ చెవినిట్టు పారేసింది. వచ్చిన వాళ్ళందరూ నిశ్శబ్దంగా కూర్చుని వింటున్నారు తప్ప ఎవరూ కలుగ చేసుకోలేదు. ఏదేమైనా పురుషోత్తం గారి వాదన నాకంత బాగుండలేదు సుమండి అన్నారు ప్రసాదరావు గారు. ఏం బాగానే ఉన్నదే, అన్నీ మంచి మంచి యుక్తులు చెప్తున్నారు. ఒక విధంగా చూస్తే కాదనడానికి లేని లాజిక్కే వాడుతున్నారు. మీకెందుకు నచ్చలేదో అన్నారు పట్టాభిరామయ్య గారు. అయితే మీరు ఈ నిర్విశేష బ్రహ్మ సిద్ధాంతాన్ని వదులుకొని ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని ఒప్పుకున్నట్లేనా అని అడిగారు ప్రసాదరావు గారు. అది వేరే విషయం, నేను వారి సిద్ధాంతాన్ని అంగీకరిస్తానా లేదా అన్నది వేరే విషయం. కానీ వారి వాదనా పటిమ తీరు గొప్పది అని అంటున్నాను. ఒక పద్ధతిలో వస్తున్నారు. మొదట నిర్విశేష బ్రహ్మ అనేది సాధ్యమే కాదు అని యుక్తులు వేసి చూపించారు. కాన్షియస్నెస్ అనుభూతి లక్షణాలని నేను చెప్పిన వాటిని కాదన్నారు. ఆత్మకి అనుభూతి గుణం అన్నారు. నేను అనిపించేదే ఆత్మ అన్నారు. అది జ్ఞానస్వరూపము ప్లస్ జ్ఞానం కలిగినది అని దీపం ప్రభ ఉదాహరణ చూపించారు. ప్రత్యక్షం కన్నా శృతులు బలమైనవి అని నేను యుక్తులు వేస్తే అన్నీ ఖండించారు. ఇక అప్పుడు శృతులు ఎత్తుకొని తాను చెప్పిన సిద్ధాంతాన్ని బలపరుచుకున్నారు. నేను శృతులు చూపిస్తే వాటన్నిటికీ వేరే అర్థాలు చెప్పి నా సిద్ధాంతం తప్పు అన్నారు. భగవద్గీతలోనూ అంతే, విష్ణు పురాణంలోనూ అంతే. నేను అభేదభావాన్ని చూపించినా అన్నిటినీ ఖండించారు. బాగుంది, ఒక చక్కని పద్ధతిలో నడుస్తోంది వారి వాదం అన్నారు పట్టాభిరామయ్య గారు.
వీరు వారి సిద్ధాంతానికి సపోర్టుగా చూపించిన శృతులు పురాణ వాక్యాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ మీరు మీ సిద్ధాంతానికి సపోర్టుగా చూపించినవి తక్కువగా ఉన్నాయి ఏంటండి అడిగారు ప్రసాదరావు గారు. 100 గుమ్మడికాయలుంటే వాటన్నిటినీ తరగడానికి 100 కత్తులు అక్కర్లేదు, ఒకే కత్తితో అన్నింటినీ తరగవచ్చు అన్నారు పట్టాభిరామయ్య గారు నవ్వుతూ. తలూపారు ప్రసాదరావు గారు. నిజమే, లోకంలో భేదజ్ఞానం అధికం కనుక భేదశృతులే ఎక్కువ ఉంటాయి. ఎన్ని భేదశృతులు చెప్పినా ఒక్క అభేదశృతి చాలు వీటన్నిటినీ త్రోసేయడానికి. కానీ భేదాన్ని వారు ఒప్పుకుంటున్నారండోయ్, అయితే మనం చెప్పే భేదం కాదనుకోండి అన్నారు ప్రసాదరావు గారు. భేదం అభేదం అనే రెండు పదాలని వారు ఒప్పుకుంటున్నారు. తేడా అంతా అవగాహనతో వచ్చిందంతే. బ్రహ్మ ఒకటే సత్యం, ప్రపంచం అంతా మిథ్య కనుక బ్రహ్మన్నా ప్రపంచం అన్నా ఒకటే, తాడు పాము రెండు వస్తువులు అవవుగా అంటాను నేను. అందుచేత ప్రపంచానికి బ్రహ్మకి అభేదం అని నా ఉద్దేశం. వారు బ్రహ్మ నుంచి జగత్తంతా పుట్టింది, అందులో అంతర్యామిగా బ్రహ్మ ఉన్నాడు కనుక జగత్తు పుట్టడానికి ముందు తర్వాత కూడా బ్రహ్మ ఉన్నట్టే, అదే అభేదం అంటారు. ఇక్కడ బ్రహ్మ కన్నా వేరే ఏమీ లేదు అని నేను చూపించిన శృతుల్ని వారు బ్రహ్మ అంతర్యామిగా లేనిది లేదు అని వ్యాఖ్యానించారు. బ్రహ్మ మీద ప్రపంచం కనబడుతోంది తాడు మీద పాముల అని నేనంటే, బ్రహ్మ వలన ప్రపంచం పుడుతోంది, బ్రహ్మే ప్రపంచంగా మారుతున్నాడు, మట్టి కుండలా మారినట్టు అంటారు వారు. ఈ ఆత్మే బ్రహ్మ అని నేనంటే ఆత్మకి అంతర్యామి బ్రహ్మ అంటారు వారు. విష్ణు పురాణంలో శ్లోకాల్లో భేదాన్ని నిషేధించారు కదా, అది ప్రపంచంలో వివిధ వస్తువులు లేవని, ఆ వస్తువులన్నీ అసత్యం అన్నదానికి ఆ శ్లోకాలు రుజువు అని నేనంటే, వారు వివిధ దేహాల్లో ఉండే ఆత్మలు జ్ఞానాకారంలో ఒక్కలాగే ఉంటాయి కనుక దేహాల భేదాలను బట్టి ఆత్మలో భేదాలున్నాయని అనుకోవద్దు అనే విషయాన్ని నిషేధించింది విష్ణు పురాణం అంటారు. అందరి శరీరాల్లో ఉన్న ఆత్మ ఒకటే అని నేనంటే కాదు, అనేకం అంటారు ఆయన. మోక్షదశలో అహం నేను ఉండదు అని నేను చూపించిన శృతులకి ఉంటుంది అని ఇతర శృతుల ఆధారంగా నిరూపించి ఈ శృతులని వేరే విధంగా అర్థం చేసుకోమన్నారు. మోక్షంలో జీవుడు బ్రహ్మ ఐక్యం అయిపోతారు అన్న శృతులను కూడా వారు వేరే విధంగా వ్యాఖ్యానించి బ్రహ్మ గుణాల వంటి గుణాలను పొందుతాడు జీవుడు, గుణాల పరంగా జ్ఞానస్వరూపపరంగా మాత్రమే ఐక్యం అని నిరూపించారు. మొత్తం మీద శృతి స్మృతి పురాణ వాక్యాలన్నింటినీ కూడా నేను భేదం చెప్పేవి అభేదం చెప్పినవి అని రెండుగా విడదీసి భేదం చెప్పినవి అభేదం చెప్పిన వాటి చేత త్రోసి రాజనాలి. భేదం చెప్పిన వాటిని నమ్మద్దు, అభేదం చెప్పిన వాటిని నమ్మండి అంటాను నేను. వారు భేదం చెప్పే వాటిని అభేదం చెప్పే వాటితో కూడా అంగీకరించి వివరించారు. వారి సిద్ధాంతం ప్రకారం అన్నిటినీ నమ్మమంటారు ఆయన. ఇది మా ఇద్దరి మధ్య తేడా అన్నారు పట్టాభిరామయ్య గారు.
ఇలా అంటుండగానే పురుషోత్తం గారు కూడా వచ్చి కూర్చున్నారు. ప్రసాదరావు గారు ఇంకా అడుగుతూనే ఉన్నారు, ఇలా మీరు అభేదం చెప్పి వారు భేదం చెప్పి ఎందుకు అవుతోందంటారు? వారికి మీరు చెప్పినవి ఎందుకు పట్టడం లేదు? లేదా వారు చెప్పింది మీకెందుకు పట్టడం లేదు అన్నారు. అవిద్య, అవిద్యే కారణం. ఈ అవిద్య ఉన్న విషయాన్ని మరుగుపరుస్తుంది, లేని విషయాన్ని ఉన్నట్లు చూపిస్తుంది. ఈ అవిద్య చేత కప్పబడిన వారు అలాగే ఉంటారు అన్నారు పట్టాభిరామయ్య గారు. ఎవరిదంటారు ఈ అవిద్య అడిగారు మళ్ళా ప్రసాదరావు గారు. పురుషోత్తం గారు వగైరా లాంటి వారి మీద సంపూర్ణంగా అవిద్య కప్పబడి ఉండడం వలన వారికి అభేద జ్ఞానం కలగడమే అశక్యం. ఎంతసేపైనా ఇలా వాదిస్తూనే ఉంటారు. మసక చీకట్లో ఉన్న తాడుని పాము అనుకున్న వారు అది పామునే వాదిస్తారు కదా, మసక చీకట్లో ఉన్నంత వరకు అన్నారు పట్టాభిరామయ్య గారు. ఆయన మీద ఉన్న అవిద్య మీ మీద ఎందుకు లేదు అడిగారు ప్రసాదరావు గారు. నా మీద ఉంది, లేదని లేదు, ఉంది కనుకనే వారితో వాదించడానికి ప్రయత్నిస్తున్నాను. లేకపోతే నేను, వాదం, వారు అనే మూడు తేలవుగా. అయితే తేడా అంతా అవిద్య వలన భేద జ్ఞానం అని నాకు తెలుసు, వారికి తెలియదు. కడుపు నొప్పి వస్తే ఎందుకు వచ్చిందో తెలియని వారు పోగొట్టుకునేందుకు చేసే ప్రయత్నం ఒకలా ఉంటుంది. నిన్న తిన్న జాంకాయ వలన వచ్చింది అని స్పష్టంగా తెలిసిన వారు చేసే ప్రయత్నం ఒకలా ఉంటుంది. అవిద్య తన ఆత్మస్వరూపాన్ని మూసేసిందని కూడా తెలియకుండా ఉన్నారు వారు. మూసిందని తెలిసి తొలగించుకోవాలని చూస్తున్నాను నేను అన్నారు పట్టాభిరామయ్య గారు. ఇలా అంత స్పష్టంగా ఎదురుగా ముఖం మీదే పురుషోత్తం గారికి అవిద్య అంటూ ఆయనకి అజ్ఞానాన్ని పట్టాభిరామయ్య గారు అంటకట్టడం ఎవ్వరికీ నచ్చలేదు. కలగజేసుకుందామా, చేసుకుంటే ఎలా చేసుకోవాలి అని కొంచెం ఆలోచిస్తున్నారు ఇంచుమించు అందరూ. పురుషోత్తం గారు మాత్రం చిరునవ్వు నవ్వుతూ వింటున్నారు సంభాషణని. అలా అయితే మరి నిర్విశేష బ్రహ్మని మనం రుజువు చేయలేమంటారా అడిగారు ప్రసాదరావు గారు. చేయగలం, భేద జ్ఞానంతో ఉండేవారికి చేయలేం, అభేద జ్ఞానంతో ఆలోచించే వారికి చేయగలం. అంటే అవిద్య వలన అజ్ఞానం వలన కప్పబడిన వారికి చేయడం చాలా కష్టం. వినరు వారంతే, అట్నుంచే ఆలోచిస్తారు. వారి జ్ఞానం పెరగాలి, అప్పుడు తెలియాలి అంతే అన్నారు పట్టాభిరామయ్య గారు. వినీత అని పిలిచారు అవధాని గారు. మా చిన్నప్పుడు ఒక లెక్కల మాస్టర్ ఉండేవారు. ఆయనకు పెద్దగా ఏమీ రాదని పిల్లలు అంతా చెప్పుకునేవాళ్ళం. ఏవో కొన్ని లెక్కలు గైడ్లో చేసి చూసి వచ్చి బోర్డు మీద చెప్పేసేవారు. మేము ఏదైనా డౌట్ అడిగితే లేదా కొత్త లెక్కలు అడిగితే ఉగ్రుడైపోయేవారు ఆయన. ఏ నిన్నటి లెక్కలు వచ్చాయా? తెలివి తక్కువవాడా, తెలివితేటలు పెంచుకో, అన్ని లెక్కలు అవే వస్తాయి, నన్ను అడగాల? నాలాంటి తెలివితేటలు సంపాదించి అన్ని లెక్కలు చేయగలగాలి, కానీ నన్ను అడిగి చేసేస్తే ఇంక నువ్వెందుకు, నీ చదువెందుకు అని అరిచి కొట్టేవారు అన్నారు. సందర్భం లేకుండా చెప్పిన ఈ కథ పట్టాభిరామయ్య గారి మీద విసురే అని గ్రహించారు అందరూ. ఆయన గ్రహించారు, కానీ బయటపడలేదు, విన్నట్లు ఊరుకున్నారు.
అది కాదు పట్టాభిరామయ్య గారు, నేను అడిగేది భేద జ్ఞానం లోకంలో ఉంది, ఇది సహజం, అవునా? మనం నిరూపించవలసినది అభేద జ్ఞానం. అది లోకంలో లేదు, ఉన్నా అరుదు, అవునా? అందుచేత తప్పనిసరిగా మన నిర్విశేష బ్రహ్మని భేద జ్ఞానంలో ఉన్న యుక్తులతోనే నిరూపించుకోవాలి, కానీ ఇంకో మార్గం ఏముంది అన్నారు ప్రసాదరావు గారు. చెప్పాను కదండి, భేదం యుక్తులతో అభేద జ్ఞానాన్ని ఎవ్వరూ నిరూపించలేరని. మహానుభావులైనటువంటి వారికే వారు భేదంలో ఉన్నా అభేదమే పరమార్థం అని తెలుస్తుంది. ఆ ప్రకారం అన్నింటినీ గ్రహించుకుంటారు అన్నారు పట్టాభిరామయ్య గారు. అంటే ఎవరెవరికి అభేద జ్ఞానం వంట పట్టదో తెలియదో వారెవరు మహానుభావులు కారా పట్టాభి అని అడిగారు ఒళ్ళుమంటి రఘురామయ్య గారు. అలా ఎందుకంటానరా నేను? అవిద్య నెరిగిన వారు మహానుభావులు, అవిద్యలో మునిగిన వారు కాదని నా ఉద్దేశం అంతే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఇక కలగజేసుకున్నారు పురుషోత్తం గారు. పట్టాభిరామయ్య గారు, అవిద్య గురించి కొంచెం చెప్తారా? తొలగించుకోగలనేమో ప్రయత్నిస్తాను అన్నారు. నవ్వారు పట్టాభిరామయ్య గారు. ఊరికే సరదాగా అన్నానేమనుకోకండి, అందరం అవిద్యతో ఉన్నవాళ్ళమే, లేకపోతే ఈ వాదనలే వచ్చి ఉండకపోను అన్నారు. పోనీ కొంచెం వివరించండి అవిద్య గురించి, మనందరికీ అది తొలగిపోతుందేమో ప్రయత్నిద్దాం అన్నారు పురుషోత్తం గారు. మీరు విష్ణువు ఈ జగత్తుని పరిపాలిస్తున్నాడని, ఈ జగత్తు పరిపాలించబడుతోందని అన్నారు. ఇలాంటి అనేక విధములు అనంతములు అయిన భేదాలతో ఉన్న ఈ జగత్తంతా నిర్విశేషం స్వయం ప్రకాశకం అయిన బ్రహ్మ మీద కల్పించబడింది అంతే. కల్పించడం అంటే తాడు మీద పాము కల్పించబడినట్లు. దీనికి కారణం బుద్ధిపూర్వకం కాదు, ఒక దోషం ఉంది, అదే అవిద్య. ఆ అవిద్య రెండు రకాలుగా పనిచేస్తోంది. ఒకటి బ్రహ్మాన్ని కప్పేస్తోంది, రెండు ప్రపంచాన్ని చూపిస్తుంది. మసక చీకటి తాడును కప్పేసి పామును చూపించినట్లు ఇలాంటి వివిధమైన విచిత్రమైన విక్షేపాలని, ప్రొజెక్షన్స్ని, అధ్యాసాలని సృష్టిస్తుంది ఇది. ఈ అవిద్య ఉన్నదా అంటే ఉన్నది, లేదు అంటే లేదు. అలాంటి విచిత్రమైనది ఉన్నదని కానీ లేదని కానీ చెప్పడం సాధ్యం కానిది. ఎప్పటి నుంచి ఉంది ఏమో, అనాది. అనృతేనహి ప్రత్యూఢాః, అసత్యం చేత అపహరించబడ్డాడు, దూరం చేయబడ్డాడు లాంటి శృతులు దీన్ని నిరూపిస్తున్నాయి. తత్వమసి అనే శృతి నువ్వే ఈ బ్రహ్మవి అని అంటోంది. ఎలా కుదరదు కదా, దాన్ని కుదర్చాలంటే ఈ అవిద్య అనేది ఉండక తప్పదు. అది ఉండడం వల్లనే నేనే బ్రహ్మ అనే విషయం తెలియడం లేదు మనకి. అది పోతే తెలుస్తుంది అని గ్రహించాలి. అవిద్య ఉండడం ఉండకపోవడం రెండేమిటని విచిత్రంగా అనిపిస్తుంది. అవిద్య లేదు అని అంటే ఈ భేదం అంతా కనిపించకూడదు. అవిద్య ఉంది అంటే తొలగడానికి వీల్లేదు. కారణం భ్రాంతే అవిద్య. ఇలాంటి అవిద్య మనందరినీ కప్పేసి ఉంది. ఈ అవిద్య ఎంతకాలం ఉంటుందో అంతకాలం మన సంసారులమే అన్నారు పట్టాభిరామయ్య గారు.
మీ అభిప్రాయం ప్రకారం జీవుడు బ్రహ్మ ఒకరే కదా అన్నారు పురుషోత్తం గారు. ఒకరే కానీ అవిద్య వలన వేరువేరుగా తోస్తున్నారు అన్నారు పట్టాభిరామయ్య గారు. అయితే ఈ అవిద్య జీవుడి మీద ఉందా, బ్రహ్మ మీద ఉందా? ప్రపంచమంతా మిథ్యే కనుక ఆ విషయం వదలండి. అవిద్య జీవుడిని ఆశ్రయించి ఉందనుకోవాలా, బ్రహ్మను ఆశ్రయించి ఉందనుకోవాలా అడిగారు పురుషోత్తం గారు. జీవుణ్ణే, అందులో సందేహమేముంది అన్నారు పట్టాభిరామయ్య గారు. జీవుడనేవాడు లేడుగా మీ మతం ప్రకారం. మసక చీకట్లో తాడు పాముగా కనిపించింది. ఇప్పుడు మసక చీకటి దేని మీద ఉంది అంటే పాము మీద అంటామా? పాము లేదుగా. అలాగే జీవుణ్ణి అవిద్య ఎలా ఆశ్రయించి ఉంటుంది అన్నారు పురుషోత్తం గారు. నవ్వి పట్టాభిరామయ్య గారు, పోని బ్రహ్మనే ఆశ్రయించిందనండి, జీవబ్రహ్మలు ఒకటేగా అన్నారు. బ్రహ్మ స్వయం ప్రకాశకం కదా, జ్ఞానస్వరూపం కదా, దాన్ని అజ్ఞానం అయిన అవిద్య ఎలా ఆశ్రయిస్తుంది? దీపాన్ని చీకటి ఆశ్రయించగలదా అన్నారు పురుషోత్తం గారు. ఏమీ మాట్లాడలేదు, అనకుండా కూర్చున్నారు పట్టాభిరామయ్య గారు. సరే పోని ఆ అవిద్య ఎప్పటికైనా తొలగుతుందా అన్నారు పురుషోత్తం గారు. ఆ జ్ఞానం కలిగితే తొలగిపోతుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. జ్ఞానస్వరూపుడైన బ్రహ్మని అజ్ఞానం ఆశ్రయిస్తుందా? ఇక ఆ అజ్ఞానాన్ని ఎవరు తొలగించగలరు? బ్రహ్మ స్వయంగా జ్ఞానం అయి ఉండి తొలగించుకోలేకపోతున్నాడే, ఇక ఎప్పటికి పోతుందా అవిద్య? బ్రహ్మజ్ఞాన స్వరూపం అనే జ్ఞానం చాలు, బ్రహ్మ జ్ఞానస్వరూపం అనే జ్ఞానం చాలు అజ్ఞానం పోవడానికి. బ్రహ్మ జ్ఞానస్వరూపం అనే జ్ఞానం కూడా జ్ఞానమే కదా, అంటే బ్రహ్మమే. ఇక అజ్ఞానం ఎలా పోతుంది? బ్రహ్మ జ్ఞానస్వరూపం అనే జ్ఞానం కలిగితే చాలదంటారా? ఎలా కలిగింది బ్రహ్మ జ్ఞానస్వరూపం అనే జ్ఞానం? మీ సిద్ధాంతంలో అనుభూతి ఇంకొకరి జ్ఞానంలో గోచరించదు కదా, మరి ఎలా తెలిసింది మీకు బ్రహ్మ జ్ఞానస్వరూపం అని? తెలిసిందంటే బ్రహ్మ అనుభూతి కాదన్నమాట. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఒక గోవు ఉన్నదనుకోండి, దాన్ని మీరు చూస్తే అదొక గోవు అనే జ్ఞానం మీకు కలిగింది. ఇప్పుడు రెండు వస్తువులు ఉన్నాయా లేదా? గోవు ఒకటి, గోవు అనే జ్ఞానం ఒకటి. అలాగే ఇక్కడ బ్రహ్మ ఒకటి, బ్రహ్మ జ్ఞానస్వరూపమే అనే జ్ఞానం ఒకటి. బ్రహ్మ జ్ఞానస్వరూపం అనే జ్ఞానమే అవిద్యను తొలగిస్తుంది. బ్రహ్మ అలాగే ఉంటుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. సరే, బ్రహ్మ స్వయం ప్రకాశకం కదా, తనంత తనే తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది? జ్ఞానం అని. అవునా? మరి మీరు చెప్పిన ఇంకో బ్రహ్మజ్ఞాన స్వరూపం అనే జ్ఞానం ఇదేం చేస్తుంది? ఇది జ్ఞానం అనే బ్రహ్మని ప్రకాశింపచేస్తుంది. మరి ఈ రెండు భావాలకి తేడా ఏంటి? దీపం ఒకటి, దీపం తేజోద్రవ్యం అనే జ్ఞానం ఇంకొకటి అని రెండున్నాయంటారా? అన్నా దీపం తేజోద్రవ్యం అనేది తనంత తనే తెలుస్తోంది కదా, రెండోది దాన్నే చెప్తోంది, ఇంకేంటి తేడా? ఒకటి అవిద్యను తొలగించేది, ఇంకొకటి ఆ పని చెయ్యనిది అన్న ప్రయోజనం ఏంటి? పైగా మీ సిద్ధాంతంలో బ్రహ్మే ఉంది తప్ప బ్రహ్మ గురించిన జ్ఞానం లేదు. అభేదం కదా మీరు రుజువు చెయ్యాలి. బ్రహ్మ బ్రహ్మ గురించిన జ్ఞానం రెండున్నాయని ఎలా అంటున్నారు? అందుచేత మీరు చెప్పిన అవిద్య బ్రహ్మని ఆశ్రయించి ఉండదు.
బ్రహ్మని ఆశ్రయించి ఉండక, జీవుణ్ణి ఆశ్రయించి ఉండక, మరో వస్తువేదీ లేక ఇక అవిద్యకు ఉపపత్తేది? దేన్ని బట్టి అవిద్య ఉన్నదని ఇన్ఫర్ చేస్తారు? No proof at all. ఏమంటారు అన్నారు పురుషోత్తం గారు. ముత్యపు చిప్పలో అని పట్టాభిరామయ్య గారు అనబోతుండగా పురుషోత్తం గారు, ముత్యపు చిప్ప విషయం ఇక్కడ కుదరదు. ముత్యపు చిప్ప వెండిలా మనకు కనిపిస్తుంది. ఆ ముత్యపు చిప్పకి స్వయంగా తాను ముత్యపు చిప్పే అని, వెండి కాదని ప్రకాశించే సామర్థ్యం లేదు. అందుచేత అక్కడి అజ్ఞానం పోవాలంటే వేరే ఓ జ్ఞానం, కంసాలి వగైరాలు కావాలి. ఇక్కడో బ్రహ్మం స్వయం ప్రకాశకం కదా, బ్రహ్మజ్ఞానమే కదా అవిద్యను పోగొట్టేది. అందుచేత వేరొక జ్ఞానం వల్ల అవిద్య పోతుంది అనడానికి వీల్లేదు. దీపం చీకటిని పోగొడుతుంది. దీపం దీపంగా ఉండగా ఇంకో తేజోద్రవ్యం తెచ్చి వచ్చి లేదా చీకటిని పోగొడుతుందంటారా? అలా అంటామా మనం? అలా అయితే ఆ దీపం దీపమే కాదన్నమాట అన్నారు పురుషోత్తం గారు. బ్రహ్మ తప్ప తక్కినదంతా మిథ్య అనే జ్ఞానం అవిద్యని, అజ్ఞానాన్ని తొలగిస్తుంది అని అనవచ్చు కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. సరే, మీరు చెప్పిన ఈ బ్రహ్మ తప్ప తక్కిందంతా మిథ్య అనే జ్ఞానం ఏ అజ్ఞానాన్ని తొలగిస్తుందో చెప్పండి. ఏం బ్రహ్మస్వరూపాన్ని గురించిన అజ్ఞానాన్ని తొలగిస్తుంది? కుదరదు. బ్రహ్మ తప్ప మిగిలింది మిథ్య అన్నమాట బ్రహ్మస్వరూపం గురించి ఏం చెప్తుంది? గోవు తప్ప మిగిలినవి లేవు అంటే గోవు ఎలాంటిదో తెలిసిందా మీకు? పోనీ ప్రపంచం సత్యం అనే అజ్ఞానాన్ని తొలగిస్తుంది? కుదరదు. ప్రపంచం మిథ్య అని మీరంటే ప్రపంచం సత్యం అనే అజ్ఞానాన్ని అది త్రోసిరాజంటుంది. కానీ బ్రహ్మ తప్ప తక్కినది మిథ్య అంటే ప్రపంచం సత్యం అనే అజ్ఞానం ఎలా పోతుంది? గోవు తప్ప మిగిలినవి లేవు అన్న మాట దున్నున్నది అన్న మాటని త్రోసిరాజం లేదు, దున్న లేదు అన్న మాట అయితేనే దున్న ఉన్నది అన్న విషయాన్ని త్రోసిరాజుంటుంది అన్నారు పురుషోత్తం గారు. అలా కాదు, బ్రహ్మం సజాతీయం అంటే బ్రహ్మతో పాటు ఇంకొకటి ఉన్నది అనే విషయం ఓ అజ్ఞానం కదా. బ్రహ్మస్వరూపం గురించి అది బ్రహ్మ తప్ప తక్కినదంతా మిథ్య అనే జ్ఞానంతో పోతుంది. స్వరూపం అనుభవం చేతనే ప్రకాశిస్తూ ఉంటుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. స్వరూపం అనుభవం చేతనే ప్రకాశిస్తూ ఉంటుందా? స్వరూపం అంటే బ్రహ్మస్వరూపమే కదా. ఏకమేవా అద్వితీయం వగైరా శృతులు చెప్తూ మీరు బ్రహ్మస్వరూపం అద్వితీయం అని చెప్పారు కదా. స్వరూపం ప్రకాశించడం అంటే అద్వితీయం అని తెలియడమేగా. మరి ఇంకా బ్రహ్మ సద్వితీయం అనే అజ్ఞానం ఎక్కడిది? అది బ్రహ్మ తప్ప తక్కినదంతా మిథ్య అనే దాని చేత పోవడం ఎక్కడిది? అద్వితీయంగా ఉండడం బ్రహ్మధర్మం అనవచ్చా? అప్పుడు ఇబ్బంది లేదుగా అన్నారు ప్రసాదరావు గారు. బ్రహ్మానికి ధర్మాలేవి ఉండవు అని అన్నారు పట్టాభిరామయ్య గారు. అందుచేత ఏ విధంగా చూసినా అవిద్యకి ఆశ్రయం విషయంలో అనుపపత్తే, no proof for seat of sciences అని ఒప్పుకోవాలి మీరు.
అన్నారు పురుషోత్తం గారు. యథార్థ జ్ఞానాన్ని ఈ అవిద్య అనేది మూసేస్తుంది, ఆశ్రయించడం కాదు అన్నారు పట్టాభిరామయ్య గారు. యథార్థ జ్ఞానం అంటే నిర్విశేష బ్రహ్మే కదా, అంతకు మించి ఇంకేమీ లేదు మీ సిద్ధాంతంలో అన్నారు పురుషోత్తం గారు. లేవు, నిర్విశేష బ్రహ్మే, అది స్వయం ప్రకాశకం. మూసేయడం అంటే ఏంటి? పుట్టనివ్వకుండా చేస్తుందా? అప్పటికే ఉన్న దానిని నాశనం చేస్తుందా? దీపాన్ని ఒక వస్తువు మూసేసింది అంటే ఉన్న దీపాన్ని ఆర్పేసిందా, లేక దీపప్రకాశాన్ని పుట్టనివ్వడం లేదా? పుట్టకుండా చేస్తుంది అనడానికి వీల్లేదు, ఎందుకంటే నిర్విశేష బ్రహ్మ పుట్టుక లేనిది కదా. అయితే బ్రహ్మప్రకాశాన్ని నాశనం చేస్తుందన్నమాట. అవిద్య బ్రహ్మప్రకాశాన్ని నాశనం చేస్తుంటే ఇంక మిగిలిందేముంది? అందుచేత అవిద్య బ్రహ్మని మూస్తోంది, తిరోధానం కలగజేస్తోంది అన్నదానికి ఉపపత్తే లేదు. తిరోధానం విషయంలో అవిద్యకి అనుపపత్తే. No proof that nescience covers Brahman అని ఒప్పుకోవాలి మీరు అన్నారు పురుషోత్తం గారు. అవిద్య అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. ఆశ్రయించడం, మూసివేయడం విషయాలు అలా ఉంచితే ఈ అవిద్య వలనే నిర్విశేష బ్రహ్మ అనంతమైన పదార్థాల్ని ఆశ్రయించి ఉన్నట్లుగాను, అనంతమైన వాటి చేత తెలుసుకోబడేటట్లుగాను జరుగుతోంది. లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడంలో ఈ అవిద్య చేసే చిత్రాలు ఇన్ని అన్నీ కావు. ఇదే ఈ అవిద్యే ఒక దోషం. ఈ దోషమే నిర్విశేష బ్రహ్మతో ఉన్నది అన్నారు పట్టాభిరామయ్య గారు. సరే, అలాగే అనుకుందాం. ఈ అవిద్య, ఈ దోషం నిర్విశేష బ్రహ్మలో ఉంది. అది ఆ దోషం రియల్ దోషమా, అన్రియల్ దోషమా? అంటే వాస్తవంగా ఉన్నదా లేదా అన్నారు పురుషోత్తం గారు. ఉన్నదనేగా చెప్పింది. వాస్తవంగా అవిద్య అనే దోషం ఒకటి ఉంటే నిర్విశేష బ్రహ్మ ఆ దోషం అని రెండైపోయినాయి. ఇక అభేదం ఏది? నిర్విశేషం అన్న పదానికి అర్థమైపోయింది. పొరపాటు పొరపాటు, అవిద్య అన్రియలే, అవాస్తవమే. అవాస్తవమైనవి అన్నీ లోకంలో మూడు రకాలుగా ఉంటాయి. మీరు చెప్పిన సిద్ధాంతం ప్రకారమే గ్లాసు, పుస్తకం లాంటివి. ఇవి తెలియబడేవి, ఆబ్జెక్ట్స్ నోన్, ఇదొక రకం. రెండో రకం వీటిని తెలుసుకునేది, నోవర్. మూడో రకం తెలివి, జ్ఞానం, నాలెడ్జ్. అంతేగా. ఇప్పుడు చెప్పండి, అవాస్తవం అని మీరు అన్న అవిద్య నోవరా, నాలెడ్జా, ఆబ్జెక్టా? తెలుసుకునేదా, జ్ఞానమా, తెలియబడేదా? నాలెడ్జే అవుతుంది, జ్ఞానమే. సరే, జ్ఞానమే అయిందనుకుందాం. అవాస్తవమైన జ్ఞానం బ్రహ్మతో ఉన్నది అని. అయితే ఈ జ్ఞానం దానితో ఐడెంటికల్లా కాదా? అంటే అలాంటి హద్దులు లేని అనంతమైన జ్ఞానమా కాదా? అలాంటిదే అయితే అవిద్య అవాస్తవం కనుక అలాంటిదే బ్రహ్మ కూడా. అయితే బ్రహ్మ కూడా అవాస్తవమే, అన్రియలే.
పోనీ అలాంటిది కాదంటాను. జ్ఞానంలో భేదాలు లేవని కదా మీ సిద్ధాంతం. బ్రహ్మ ఒకలాంటి జ్ఞానం, అవిద్య ఇంకొకలాంటి జ్ఞానం ఎలా అవుతుంది? అవిద్య జ్ఞానమే అయ్యి అది అవాస్తవం అయితే రెండు రకాల జ్ఞానం ఉన్నట్లేగా. ఎందుకంటే బ్రహ్మ వాస్తవమైన జ్ఞానం కనుక. అసలు అవిద్య నాలెడ్జ్ కాదు, జ్ఞానమే కాదు, జ్ఞాత. నోవరంటే అవిద్యే వస్తువుల్ని తెలుసుకునేదైతే వస్తువులన్నీ భ్రమ కనుక ఆ భ్రమ దేనివల్ల కలిగింది? ఇంకో అవిద్య వలన. అలా అయితే ఆ అవిద్య ఇంక దేనివల్ల కలిగింది? ఇలా దీనికి అంతం ఉందా? అనవస్థాదోషం రాదు అన్నారు పురుషోత్తం గారు. పోనీ బ్రహ్మతో ఉన్నది అవిద్య కనుక బ్రహ్మనే అవిద్య అంటే అన్నారు ప్రసాదరావు గారు. అవిద్య వల్ల ప్రపంచం అంతా కనిపిస్తోందని ఇదివరకు అన్నారు. బ్రహ్మ అవిద్య ఒక్కటే అని ఇప్పుడు అంటున్నారు. ఇక బ్రహ్మ వల్లనే ప్రపంచం కనిపిస్తోంది అంటే సరిపోతుందిగా, మరి అవిద్య ఎందుకు అన్నారు పురుషోత్తం గారు. అంతేకాదు ప్రసాదరావు గారు, బ్రహ్మ నిత్యం అన్నారు కనుక బ్రహ్మ అవిద్య ఒకటే అంటే అవిద్య కూడా నిత్యం అయిపోయి మరి ఎప్పటికీ అది పోనే పోదు అన్నారు అవధాని గారు. అందుచేత బ్రహ్మ కాకుండా ఈ దోషం అనేది వాస్తవంగా ఒకటి ఉంది అని అంగీకరిస్తేనే మీరు చెప్పిన ప్రపంచ భ్రాంతి అనేది కుదురుతుంది. అవిద్య స్వరూపం విషయంలో ప్రూఫ్ లేదు మీ దగ్గర, ఉపపత్తే లేదు కనుక అవిద్య స్వరూపం అనుపపత్తే అయింది. No proof for the nature of nescience అన్నారు పురుషోత్తం గారు. ఉన్నదా లేదా అనే విషయం అవిద్య గురించి చెప్పసాధ్యం కాదన్నారు కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. అన్నయ్య గారు భోజనాలు లేక కూర్చుందాం అన్నారు శకుంతలమ్మ గారు. ఇది 25వ అధ్యాయంలో జరిగిన చర్చ అవిద్య గురించి, బ్రహ్మ గురించి. 26వ అధ్యాయంలో మళ్ళీ వాళ్ళు ఏం చర్చించుకున్నారో తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.